హలో అండి, గుడ్ మార్నింగ్. బాగున్నారా? చూడండి అండి, ఈరోజు వచ్చేసి మార్నింగ్ మార్నింగేగా ఇంకా వంట అయితే స్టార్ట్ చేశానండి. ఇంకా లంచ్ బాక్స్ పెట్టాలి కదా మా బాబుకి వచ్చేసి. ఇంకా నేనైతే ఈరోజు మా లంచ్ బాక్స్కి వచ్చేసి నేనైతే బెండకాయ కర్రీ అయితే చేస్తున్నానండి. బెండకాయ టమాటా కర్రీ చేస్తాను. చేసి లెమన్ రైస్ అయితే చేస్తున్నానండి. ఈరోజు టిఫిన్కి వచ్చేసి బ్రేక్ఫాస్ట్కి వచ్చేసి లెమన్ రైస్ అయితే చేస్తున్నానండి. ఇంకా అన్నం అయితే వండాము. చూడండి పక్కన అయితే ఇంకా అన్నం వండాము, కొంచెం ఎక్కువగానే వండామండి. ఎందుకంటే ఇంకా లెమన్ రైస్ అయితే చేయాలి. కర్రీ అయితే ఇక టయానికి మా బాబుకి లంచ్ బాక్స్ కర్రీ పెట్టేస్తానండి. ఇక టిఫిన్ లాగా లెమన్ రైస్ పెట్టేసి తినిపించేసి లంచ్ బాక్స్కి వచ్చి ఇంకా బెండకాయ కర్రీ అయితే పెట్టేస్తాను. ఒకవేళ ఇంకా లేట్ అవుతుంది అనుకుంటే ఇంక లెమన్ రైసే ఇక లంచ్ బాక్స్కి కూడా ఇక నిమ్మకాయ పులిహోర పెట్టేస్తానండి. ఇంక చేస్తున్నాను, సాధ్యమైనంత వరకు చేస్తాను, అయితే పెట్టేస్తాను, లేకపోతే ఇక పులిహోర అయితే పెట్టి పంపించేస్తానండి. ఇంకా చూడండి బెండకాయలు అయితే కట్ చేస్తున్నానండి. కొంచెం లేట్ అయ్యిద్ది కదండి బెండకాయలు, ఎంత లేదన్నా కొంచెం బెండకాయలు కట్ చేసే లేట్ అయిద్దండి. ఇక బెండకాయలు అయితే కట్ చేసుకుంటున్నానండి. ఇవైతే వచ్చేసి హాఫ్ కేజీ అయితే బెండకాయలు, ఇక టమాటా వేసి అయితే చేస్తానండి. చాలా రోజుల తర్వాత అయితే కూరగాయలు బయట నుంచి తీసుకొచ్చుకున్నామండి. ఇంకా బెండకాయలు బీరకాయలు అవి తీసుకున్నామండి. చాలా రోజులు అవుతుంది, నెల 2 నెలల దాకా అవుతుంది. మేమైతే కూరగాయలు ఎక్కువగా కొనట్లేదులేండి బయట, ఎందుకంటే ఒక్కో రోజు పప్పు వండుతున్నాము, ఇంకా మామూలుగా ఇంట్లో కాకరకాయలు చిక్కుడుకాయలు వస్తున్నాయి కదా, ఇంకా అవే వండేసుకుంటున్నామండి. ఇంకా ఒక నెలకి ఎక్కువ అవుతుంది ఈ కూరగాయలు వెజిటేబుల్స్ బయట అయితే ఏమీ తీసుకోవట్లేదు. ఇంక ఇప్పుడైతే బెండకాయలు తీసుకున్నామండి. బెండకాయలను బీరకాయలు అయితే తీసుకున్నాము. ఇంక ఈరోజు మాకు లంచ్ బాక్స్కి వచ్చేసి నేను బెండకాయ కర్రీ అయితే చేస్తాను, టమాటా వేసి. చూడండి బెండకాయలు అయితే కట్ చేసుకున్నాను. ఇవైతే వేయించుకుంటానండి. కొంచెం ఆయిల్ వేసి కొంచెం ఇంకా జిగురు వస్తుంది కదా, జిగురు రాకుండా కొంచెం ఆయిల్ వేసి వేయించుకుంటానండి. వేయించేసి కొంచెం మగ్గిని అనుకున్నప్పుడు దాంట్లోనే ఆనియను తాలింపులు ఇంకా అవన్నీ వేసి వేయించుతాను. బాగా మగ్గిన తర్వాత 2-3 టమాటాలు వేసి కొంచెం దగ్గరగా పులుసులాగా కాకుండా దగ్గరగా బెండకాయ టమాటా కర్రీ అయితే చేస్తానండి. బాగుంటుందండి. అలాగా పులుసులాగా అయితే అంతగా అనిపించదు, కొంచెం జిగురు జిగురులాగా అనిపించింది, చప్ప చప్పగా ఇది బెండకాయ కర్రీ. అందుకే కొంచెం దగ్గరగా చేసుకున్నాం అనుకోండి ఇంకా కొంచెం టేస్ట్ బాగుంటుందండి కర్రీ అయితే. చూడండి ఇంకా కర్రీ కూడా పెట్టేసానండి. బెండకాయలు అయితే ఏగుతున్నాయి కదా, కొంచెం ఆయిల్ వేసుకున్నానండి. దాంట్లోనే ఆయిల్ వేసి వేయించుకుంటున్నాను బెండకాయలు సిమ్లో పెట్టేసి. అన్నం రెడీ అయిపోయింది కదా, ఆయిల్ వేసాను. చూడండి కొంచెం తిప్పుకుంటున్నాను, ఒకసారి తిప్పేసి సిమ్లో పెట్టి వేయించుకుంటానండి. ఇంకా అన్నం అయితే ఉడికిందండి. ఇక దీన్ని అయితే ఇంకా ఒక గిన్నెలోకి అయితే తీసేసుకోవాలండి. చూడండి కొంచెం ఆయిల్ అయితే వేసుకుంటున్నాను. ఇక కొంచెం అన్నం అయితే వేడిగా ఉంది కదా, అన్నం అయితే ఉడికింది కదా. చూడండి పెద్ద గిన్నెలో వండామండి. ఎందుకంటే ఇంకా దీన్ని ఇంక టిఫిన్లా చేస్తాను, నిమ్మకాయ పులిహోర చేస్తాను, మేము అందరం తినేస్తాము. మళ్ళీ కొంచెం మా అమ్మ అయితే పనికి వెళ్తారు కదా, ఆవిడ కూడా కొంచెం కట్టుకొని వెళ్ళాలి కదండి. లంచ్కి అయితే కట్టుకొని వెళ్తారు క్యారేజీ. ఇక అమ్మ క్యారేజీ కట్టుకోవటానికి ఇక్కడ మా అందరికీ ఇక టిఫిన్ లాగా అందరికీ సరిపోద్ది అని చెప్పేసి ఎక్కువగానే వండామండి రైస్ అయితే. చూడండి పెద్ద గిన్నెలోనైతే వండాము, రైస్ అయితే అయింది. దాన్ని అయితే వేరే గిన్నెలోకి తీసేసుకుంటానండి. కొంచెం పులిహోరకి సరిపడినంత తీసుకుంటాను, తీసుకొని వేడి ఆరబెట్టుకుంటాను. ఇక చూడండి ఈ బెండకాయ కర్రీ ప్రాసెస్ చేస్తున్నానండి. ఇక మా బాబు అయితే రెడీ అవుతున్నాడండి అక్కడైతే. కొంచెం చూడండి ఇంకా పొద్దున్నే హడావుడి హడావుడిగా ఉంటుందండి. ఇంకా పొద్దున్నే చలికే లేవబుద్ధి కావట్లేదు. అయినా లేవాలి కదా, తప్పదు కదా. ఒక బాబుకి కొంచెం నేను ఎంత హడావుడి హడావుడిగా టెన్షన్ టెన్షన్‌గా ఉన్నానంటే ఇద్దరు ముగ్గురున్న పిల్లలు ఉంటారు కదండీ. ఆ ఇంట్లో పేరెంట్స్ ఇంకా ఇబ్బంది పడతారు కదండీ. ఎక్కడో ఎవరో ఎందుకులేండి, మా అక్క వాళ్ళే ఉన్నారండి. మా అక్క, మా పిల్లలైతే ముగ్గురు వెళ్తారండి స్కూల్‌కి. మా పిల్లలు, మా అక్క వాళ్ళ పిల్లలు, మా పిల్లలు వాళ్ళకి ఇంకా హడావుడి హడావుడిగా ఉంటదండి. మార్నింగ్ అయితే పాపం టెన్షన్ టెన్షన్‌గా చేసుకుంటుందండి. ముగ్గురు పిల్లలకి లంచ్ బాక్స్ పెట్టాలి, వాళ్ళు రెడీ చేయాలంటే చాలా హంగామాగా ఉంటదండి పాపం మా అక్కకి. నాకు ఒక బాబుకి కొంచెం నేను టెన్షన్ టెన్షన్‌గా ఇంకా నాకే లేట్ అయిపోతా ఉంటదండి. టెన్షన్ టెన్షన్ పడిపోతానండి. లంచ్ బాక్స్ పెట్టాలి, టిఫిన్ పెట్టాలి, ఇంకా తనకి అన్నీ ఇంకా చూసుకోవాలి కదా! ఇంకా నాకు అంత టెన్షన్ అనిపించదులేండి. ఎందుకంటే మా ఆయన గారు ఉన్నారు కదా! ఆయనైతే స్నానం చేపిచ్చేసి పాపం బాబు పని చూసుకుంటారండి. నాకు అంతగా అంత టెన్షన్ అనిపించదు. నేను ఎటు కూడా ఇక ఒక వంట పనే చూసుకుంటాను. వంట పని చూసుకొని తనకి లంచ్ బాక్స్, స్నాక్స్, క్యారేజీ పెట్టడం, ఇక టిఫిన్ అని, ఇంకా బట్టలు టైట్ బట్టలు అందియటం, ఇక అవన్నీ తన పని తను ఇక పై ఎత్తున నా పని నేను చేసుకుంటాను. ఇక బాబు స్నానం చేయించేసి డ్రెస్ అవన్నీ వేసి షూ వేసి పాపం మా సార్ అయితే మా బాబుని రెడీ చేస్తారండి. అంత టెన్షన్ అనిపించదులేండి. కొంచెం కొద్దిగా పని అయితే కొద్దిగా తక్కువగానే ఉంటుందండి నాకైతే. ఇక చూడండి, అన్నం అయితే నేను వేడారి పెడుతున్నానండి. ఒక గిన్నెలో తీసుకున్నానండి, పెద్ద గిన్నెలో తీసుకున్నానండి. అదైతే వేడారిద్ది కదా, ఇక అది వేడారుతూ ఉంటుందండి. ఇంకా అందులో తాలింపు కూడా పక్కన పెట్టేస్తానండి. లేట్ అవుతుందండి, ముందు మెయిన్ లేట్ అవుతుందండి. ఎందుకంటే కొద్ది చలికి ఏమో కొంచెం లేవబుద్ధి కాక కొంచెం అశ్రద్ధ చేసామంటే టైం అయిపోతుందండి. ఇంకా అన్నం వేడారి పెట్టుకున్నాను కదా, దాంట్లోనే ఉప్పు అయితే వేసుకుంటాను. ఉప్పు వేసి కలిపేసుకుంటానండి. కలుపుకుంటే ఇక సింపుల్గా తాలింపు అయితే వేసుకోవచ్చండి. నిమ్మకాయలు అయితే చాలా రోజులు అవుతుందండి తీసుకొని. ఇంకా మాకు తెలిసిన వాళ్ళు ఇచ్చారులేండి ఆ నిమ్మకాయలు, చాలా ఇచ్చారండి. ఫ్రిడ్జ్లో పెట్టాము, ఒక నెల అవుతే అవుతుంది. అయినా ఫ్రిడ్జ్లో ఉన్నాయి కదా, అయితే భలే ఫ్రెష్గా ఉన్నాయండి కాయలు అయితే. ఇక ఈ మధ్య లెమన్ రైస్ కూడా ఎక్కువ చేయట్లేదులేండి. ఎందుకంటే ఇంకా ఇడ్లీ, దోశ ఇక అవే అవే చేయడం అవుతుందండి ఎక్కువగా. ఇంక ఈ నిమ్మకాయలు అన్నీ వేస్ట్ అయిపోతున్నాయి అని చెప్పేసి ఈ రోజైతే నేను నిమ్మకాయ పులిహోర చేద్దామని చెప్పేసి ఇక అన్నం అయితే వండేసి దాన్ని ప్రిపేర్ చేస్తున్నానండి. ఇంకా అన్నం వేడారి పెట్టుకుంటా పై పని చూసుకుంటే చూడండి, బెండకాయలు కూడా మాడిపోకుండా అవి చిగురు చిగురుగా ఉంటాయి కదండి, అడుగంటుకుంటుంటుందండి. ఇంకా అవి అడుగంటుకోకుండా అవి తిప్పేసుకుంటున్నాను. ఇక తిప్పేసుకొని చూడండి, నెక్స్ట్ ప్రాసెస్ వచ్చేసి ఇక తాలింపు అయితే వేస్తానండి. తాలింపు కోసం బాండి అయితే పెట్టుకున్నానండి. బాండి పెట్టుకొని చూడండి, తగినంత ఆయిల్ అయితే వేసుకున్నాను. ఇంకా ఆయిల్ ఎక్కువగానే వేస్తానులేండి, పులిహోర కదా కొంచెం ఎక్కువగానే ఉండాలండి, బాగుంటుంది. లేకపోతే అంతగా టేస్ట్ అనిపించదండి పులిహోర అయితే. కొంచెం ఆయిల్ ఎక్కువగా ఉంటే టేస్ట్ బాగుంటుందండి. ఇంకా నిమ్మకాయ పులిహోర. ఇక చూడండి, ఇక నేనైతే నిమ్మకాయలు తీసుకుంటున్నాను. కరివేపాకు నా దగ్గర అయితే అవైలబుల్గా లేదండి ఈరోజైతే. చాలా రోజుల తర్వాత నేనైతే పులిహోరలోనైతే వేయట్లేదండి, కరివేపాకు వేయట్లేదు. అసలు కరివేపాకు అయితే నేను వేయకుండా నేను పులిహోర ఎప్పుడూ చేయను. కాకపోతే ఫస్ట్ టైం అండి కరివేపాకు లేదు నా దగ్గర. ఈ కరివేపాకు లేదు, ఎట్టొకటికి తాలింపులు, ఇంకా పల్లీలు, ఎండుమిర్చి వేసి, ఇక పసుపు ఇవన్నీ వేసి మామూలుగా ఇక సింపుల్గా చేసేస్తున్నానండి. చూడండి, నిమ్మకాయలు అయితే 4 ఉన్నాయండి. 4 ఉంటే ఇది 3 ఉన్నాయండి. 3లోనైతే ఇంకా రెండే వేస్తున్నానండి. మరి కొంచెం బాబుకైతే జలుబుగా దగ్గుతున్నాడండి. కొంచెం జలుబు ఉంది. కొంచెం ఎక్కువగా పులుపు చేసామనుకోండి, పుల్లగా ఉందనుకోండి నిమ్మకాయ పులిహోర, కొంచెం దగ్గు మళ్ళీ ఎక్కువైద్ది కదా! కొంచెం చప్పగా కొద్దిగా పుల్ల పుల్లంగా లైట్ పులుపు అండి. లైట్ పులుపు ఉండేటట్టు 2 నిమ్మకాయలు అయితే పిండుకుంటానండి నేనైతే. కొంచెం మళ్ళీ పులుపు తింటే కొంచెం జలుబు దగ్గు ఎక్కువ అయిద్దండి. ఇంకా అందుకోసం నేను 2 నిమ్మకాయలు పిండుకున్నాను. ఇక కొంచెం పులుపు ఉండి లేనట్టు పుల్ల పుల్లగా లైట్ పులుపుగా పిండుకున్నానండి. ఇక చూడండి ఆయిల్ అయితే హీట్ అయిందండి. ఇక తాలింపులు అయితే వేసుకున్నాను. నాకు ఆయిల్ ఇట్లా పెట్టేసి గ్యాస్ మీద దబక్కన ఏదైనా పని మీద బయటికి వెళ్ళాలంటే భయం అవుతుందండి. ఎందుకంటే 2-3 సార్లు నాకైతే ఆయిల్ బాగా కాకొచ్చేసి మంట పైకి వచ్చేసిందండి. బాండి మొత్తం బాండి నూనె ఉంది కదా, ఆయిల్ ఉంది కదా బాండీలోని, ఇక ఆయిల్ అయితే ఇట్లా మంట అయితే పైకి లేసిందండి 2-3 సార్లు. నాకు చాలా భయం అయిద్దండి. అప్పటి నుంచి కొంచెం జాగ్రత్తగా కేర్గా ఉంటున్నానండి గ్యాస్ పొయ్యి దగ్గర అయితే. ఇక చూడండి పల్లీలు తెచ్చుకున్నానండి. పల్లీలు తెచ్చి పల్లీలు కూడా తగినన్ని వేసుకున్నాను. పల్లీలు వేస్తే మా బాబు ఏంటోనండి పులిహోర అస్సలు తినడండి తను. పల్లీలు పల్లీలు ఏరేసుకొని ఇక పల్లీలు ఎన్ని పల్లీలు అవన్నీ పక్కన పెట్టేసుకొని తీసుకొస్తాడండి. లంచ్ బాక్స్కి పెట్టేస్తాను కదా నేను. ఇంకా అవన్నీ పల్లీలు అలానే వేస్ట్ చేస్తాడండి. అందుకే కొంచెం తక్కువగా వేసాను. తక్కువగా వేసి ఇంకా చూడండి నేను ఇంకా ఎండుమిరపకాయలు అయితే ఒక 10 ఎండుమిరపకాయలు దాకా వేసానండి. ఒక 7-8 మిరపకాయలు దాకా వేసాను. ఆయిల్ అయితే సరిపోనట్టుందని చెప్పేసి కొంచెం అయితే వేసుకుంటున్నానండి. ఇదైతే మాది రైస్ బ్రాన్ ఆయిల్ అండి. ఇది చాలా హెల్త్కి చాలా మంచిది. ఇక మామూలుగా ఇంకా బయట ఆయిల్స్ అవి ఎందుకులే అని చెప్పేసి మేమైతే ఎక్కువ యూజ్ చేయట్లేదండి. ఇది రైస్ బ్రాన్ ఆయిల్ చాలా బాగుంటుందండి. లైట్ వెయిట్గా ఉంటుంది. ఇంకా హెల్త్కి కూడా చాలా మంచిదని మేము ఇదే వాడుతున్నామండి. చాలా బాగుంటుంది, స్మెల్ కూడా ఉండదండి. ఓకే, అదే చూడండి మీరు పల్లి కానీ సన్ఫ్లవర్ కానీ ఇక మిగిలినవి ఉంటాయి కదండి, అవన్నీ కొంచెం హీట్ అవుతున్నప్పుడు ఆయిల్ అయితే ఆయిల్ కాలుతున్నప్పుడు ఒక రకమైన స్మెల్ అయితే వచ్చిద్దండి. ఇదైతే అస్సలు స్మెల్ రాదండి, చాలా బాగుంటుందండి ఆయిల్ అయితే. రైస్ బ్రాన్ ఆయిల్ చాలా టేస్ట్గా ఉంటుంది. వంట కూడా లైట్ వెయిట్గా ఉన్నట్టు ఉంటుందండి. మాకు ఇదే అలవాటు అయ్యిందండి. ఇక చూడండి ఇక తాలింపులు ఇంకా పల్లీలు ఎండుమిర్చి ఇవన్నీ ఏగినాయి కదా, ఏగుతున్నాయి కదా, ఇవైతే వేయించుకుంటున్నాను. దాంట్లో కొంచెం పసుపు ఉప్పు అయితే రైస్లో వేసాను కదా, యాడ్ చేశాను కదా, ఇక పసుపు అయితే వేసుకుంటానండి కొంచెం. ఈ కరివేపాకు కొత్తిమీర అవి నా దగ్గర అయితే అవైలబుల్గా లేవు. ఇక మార్నింగ్ మార్నింగ్ హడావుడిగా ఉంటుంది కదా, ఉన్న వాటితో అడ్జస్ట్ చేసుకోవాలి కదా మనం. ఇక అందుకోసం ఇంకా నేనైతే ఉన్న వాటితోనే అడ్జస్ట్ అయితే చేస్తానండి ఈరోజు అయితే పులిహోర. ఇక చూడండి ఇటు ఇది తిప్పుకుంటూ అటు బెండకాయలు తిప్పుకుంటూ హడావుడి హడావుడిగా అవుతుంది. ఇక అయితేలేండి ఒక గంటే కదండి, మనం మార్నింగ్ ఒక గంట గంటన్నరే కదా కొంచెం టెన్షన్గా హడావుడిగా ఫీల్ అయ్యేది. తర్వాత పిల్లలకి ఎటోళ్ళు అటు వెళ్ళిపోతే మనకు అంత టెన్షన్ అనిపించదండి. మన పని మనకు చిన్నగా చేసుకోవచ్చు, ఇక అంత టెన్షన్ అనిపించదండి. ఇంకా చూడండి ఇక తాలింపు అయితే ఏగుతుందండి. గ్యాస్ అయితే ఆపేస్తానండి నేను. ఇక మాడిపోతాయి, హీట్ ఎక్కువైతే మాడిపోతాయి అంటే పసుపు వేసుకున్నా. ఇక చూడండి ఇక రైస్ అయితే వేడారిపోయింది కదా, నిమ్మకాయ కూడా పిండుకుంటున్నానండి. ఇంకా చూడండి ఇంకా తాలింపు అయితే వేసుకుంటున్నానండి. రైస్లోనే తాలింపు వేసుకొని కలుపుకుంటా. చూడండి బాగా ఏగినాయండి, క్రంచీగా ఏగినాయి తాలింపులు అయితే వేయించుకున్నాను కదా, ఇంకా బాగున్నాయి, క్రంచీగా ఏగినాయండి, బాగున్నాయి, కరకరలాడుతున్నాయి, మాడలేదు, బాగుంది. ఇంకా రైస్లోనైతే ఇక తాలింపు అయితే యాడ్ చేసుకున్నానండి. ఇక బెండకాయలు కూడా వేయించుకుంటున్నాను. కర్రీ అయితే ఇవాళ అయ్యేటట్లేదులేండి మా బాబు లంచ్ బాక్స్కి, సింపుల్గా నెమ్మదిగా చేసుకుంటాను ఇక నేనైతే కర్రీ అయితే. ఇక మా బాబు కొంచెం పులిహోర పెట్టేస్తాను టైం ఉంటే, ఇక టైం లేకపోతే అది కూడా కొంచెం టిఫిన్ ఒక బాక్స్లో పెట్టేసి ఇక మధ్యాహ్నం లంచ్కి ఒక బాక్స్లో పెట్టేస్తే పిల్లలందరూ 9:30 అప్పుడు తినేస్తారండి. కొంచెం దూరం నుంచి వచ్చిన పిల్లలు ఉంటారు కదా, వాళ్ళకి టిఫిన్ టైం ఉంటుందండి. ఇక బ్రేక్ టైం ఉంటుంది కదా, అప్పుడు తినేస్తారు. అప్పుడు పెట్టేస్తాను, ఇంకా అప్పుడు తినేస్తాడండి తను. ఇక టైం ఉంటే పెట్టి పంపించేస్తాను, టైం లేదనుకున్నప్పుడు ఇంకా కొంచెం టిఫిన్ ఒక బాక్స్లో పెట్టిస్తాను, రైస్ ఒక బాక్స్లో పెట్టి పంపించేస్తానండి. ఇక చూడండి నిమ్మకాయలు అయితే పిండుకుంటున్నానండి. రెండే రెండు నిమ్మకాయలు తీసుకున్నానండి. పులుపు అయితే ఎక్కువ వేయట్లేదు, ఎందుకంటే మా బాబు కొంచెం జలుబు దగ్గుతున్నాడండి. కొంచెం పులుపు తింటే మళ్ళీ ఇంకా దగ్గు ఎక్కువైద్దని రెండే పిండుకుంటున్నానండి. ఇక నిమ్మకాయలు పిండుకున్న తాలింపు వేసాను కదా, కలిపేసుకుంటాను. కలుపుకొని ఇక బాక్స్ అయితే పెట్టాలని టైం అయితే అవుతుందండి.
గొడవలు కొంపలో గొడవలు ఆడవాళ్ళై కొంపలో దళిద్రుడు వాడు.
ఓకేనా, మా వీడియో కనుక ఫస్ట్ టైం చూస్తే లైక్ షేర్ కామెంట్ అయితే చేయండి అండి.
కానీనే కానీడు ఫాస్ట్ ఫాస్ట్ పని.
ఓకేనా, మీ పక్కనే బెల్ ఐకాన్ ఉంటుందండి, దాన్ని ప్రెస్ చేస్తే మేము చేసే వీడియోస్ మీకు నోటిఫికేషన్స్ ద్వారా వస్తాయండి. మీరు ఇచ్చే ఒక లైకే నాకు చాలా ముఖ్యమండి. ఒక లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్, మీరు ఇస్తారని నేనైతే ఎంతో హ్యాపీగా ఫీల్ అవుతాను మీరు ఇస్తే. ఓకేనా, మరి ఒక లైక్ అయితే ఇవ్వండి. I hope మీరు ఇస్తారని నాకైతే నమ్మకం ఉందండి. ఓకేనా, ఇంకా చూడండి ప్రాసెస్ అయితే. ఇంకా నిమ్మకాయలు పిండుకుంటున్నానండి. గింజలు ఉంటాయి, ఆ గింజలు తీసుకోవాలి. అంత హడావుడిగా హడావుడిగా ఉంది నాకైతే. ఓకేనా, మీ పిల్లల చూడండి గింజలు అయితే ఎక్కువగా ఉన్నాయని చెప్పేసి ఇక అవైతే ఏరి పక్కన ఇక పడేస్తున్నానండి. నిమ్మకాయ పిండేది ఉందిలేండి నా దగ్గర, కాకపోతే ఇంకా అవి ఎక్కడుందో ఇక సామాన్లల్లో ఉందండి. ఇక అవన్నీ ఎక్కువగా ఉన్నాయని చెప్పేసి ఇక యూజ్ అయ్యే వరకు వాడతానండి నేను. ఇక అవసరం లేని అన్నీ ఒక డబ్బాలో కానీ మూటలల్లో కానీ కడతానండి. ఇంకా అదైతే వాటిలో లేసాను. 2 దాకా ఉన్నట్టుండి, 2 ఉన్నాయండి, పెద్ద పెద్దవి 2 ఉన్నాయి. ఇక అవన్నీ ఇంకా 2 ఎక్కడ పడిపోయినాయి నాకైతే దొరకలేదు. ఇక ఎప్పుడు ఆడవాడు కానీ అప్పటికప్పుడే పిండేసుకుంటాను. గింజలు ఉంటాయి కదా, గింజలు తీసేసి ఇక్కడ పిండేస్తానండి. అదైతే సింపుల్గా బాగుంటుందండి. దాంట్లో వేసి నిమ్మకాయ పిండేది ఉంటుంది కదా, దాంట్లో వేసి 2 సార్లు ఒత్తితే అవి రసం పడిద్ది, గింజలు గింజలు అలానే ఉంటాయి. సింపుల్గా ప్రాసెస్ చాలా తేలికండి. కాకపోతే అది లేదు. ఇక ఇట్లా పిండేసుకొని ఆ గింజలు ఏరుకున్నా. చూడండి అన్నం అయితే వేడి వేడిగా ఉందండి. కలుపుతుంటే కాలిపోతుంది, కలపైతే కావట్లేదు. గంట పెట్టి కలుపుతుంటేనే సరిగ్గా కలవట్లేదు. ఇక టైం అయిపోతుంది, టైం అయిపోతుందని ఇక వేడి వేడిది నేను ఇక అలాగే కలుపుతున్నానండి. చూడండి కాలిపోతుందండి, వేడి వేడి రైస్ కదా కాలిపోతుంది. ఇక కలపలేక చూడండి గంట పెట్టి కలుపుదాని చెప్పేసి చేయి అయితే కడుక్కున్నాను. చేయి కడుక్కొని గంటతో కలుపుతున్నా. అదైతే సరిగ్గా కలవట్లేదండి. కొంచెం చిన్న గిన్నె కదా, అన్నం అయితే పోతుందండి కింద అయితే. ఇక ఈసారి పెద్ద గిన్నె ఒకటి, పెద్ద గిన్నెలోని ఈసారి అయితే కలుపుకోవాలండి. ఇంకా చిన్న గిన్నె అయ్యాక కలుపుతుంటే పోతుంది, గంట పెట్టి కలుపుతుంటే పోతుందండి. చేయి పెట్టి కలుపుతుంటేనే కాలిపోతుందండి. ఇక చూడండి పొద్దున్నే ఇక అస్సలకి కబడ్డీ ఆడినట్టే ఉంటదండి. కబడ్డీ కబడ్డీ అన్నట్టు ఉంటది నాకైతే. అందరికీ అంతేలే పిల్లలకి. కాకపోతే మాకు కొంచెం టైం అయితే మా బాబుకు కొంచెం ఎర్లీగా ఉంటదండి. ఎందుకంటే 8కి 8:30కి వెళ్తే మనకు అంత బడింగ్ అనిపించదు, పిల్లలకి అంత టెన్షన్ కూడా అనిపించదండి. కాకపోతే మా బాబు అయితే 7:30 కల్లా ఇంట్లో నుంచి పంపించేసేయాలి. ఎందుకంటే 7:40 కల్లా బస్సు ఉంటుంది తనకి, వ్యాను. ఆ వ్యాన్కి ఇక వెళ్ళిపోలేదంటే వ్యాన్ అయితే వెళ్ళిపోద్ది, ఇక వెళ్ళిపోద్దండి. ఇక మేము పంపించుకోవటం అలాగ మాకు ఇక రిస్క్ అవుతుంది. ఒకరోజు ఇక రిస్క్ అయినా సరే బండి మీద వెళ్ళి దించి రావటం అవుతుంది. ఇంకా అందుకే తను 7:30 కల్లా ఇంట్లో నుంచి పంపించాలని చెప్పేసి మేము కొంచెం హడావుడి హడావుడిగా ఉంటుందండి. 8:30కి 8కి ఉంటే మనకు అంత టెన్షన్ అనిపించదు. ఇంక చూడండి, ఇంకా కళాయి తాలింపు చేసిన కళాయి ఉంది కదా, దాంట్లో కొంచెం ఆయిల్ ఉంది కదా, ఆయిల్ కొంచెం పసుపు పసుపు ఉందని చెప్పేసి, పసుపు అదంతా ఆయిల్ ఆయిల్గా ఉందని చెప్పేసి అన్నం వేసి కలుపుతున్నానండి. కలిపేసి దాన్ని కూడా ఇక షింక్లో పడేస్తాను, రుద్దుతాను. తర్వాత గిన్నెలో అయితే రుద్దేసుకోవాలి, తర్వాత కడిగేసుకుంటాను. ఇంకా చూడండి బాగుందండి, లెమన్ రైస్ బాగుంటుందండి. లెమన్ రైస్ కన్నా ఇంకా చింతపండు పులిహోర ఉంటుంది కదా, చింతపండు పులిహోర కూడా చాలా బాగుంటుందండి. ఇంకా చింతపండు మాకు అదివరకు ఇంకా మామూలుగా ఫ్రిడ్జ్ అయితే లేదని చెప్పేసి నేను ఎక్కువగా చింతపండు అవన్నీ ఉడకబెట్టి అట్లా పెట్టుకోనండి రెడీగా. ఇప్పుడైతే కొంచెం ఫ్రిడ్జ్ ఉందిలేండి. ఇక ఈసారి ఒకరోజు నేను కొంచెం చింతపండు ఎక్కువగా తీసుకొని బాగా ఉడకబెట్టేసి దాంట్లో పసుపు, ఉప్పు, పసుపు, కొంచెం నూనె, పచ్చిమిరపకాయలు అవన్నీ వేసి ఉడకబెట్టేసి ఒక డబ్బాకి సేవ్ చేసుకుంటే, ఇంకో డబ్బాలో పెట్టేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే అది మనకు కావాలనుకున్నప్పుడల్లా అప్పటికప్పుడు వేడి అన్నం కలిపేసుకొని ఇక తాలింపు వేసుకొని కొంచెం చింతపండు గుజ్జు కలుపుకుంటే చాలా బాగుంటుందండి. అట్లా ఒకసారి చేయాలండి. దాన్ని చింతపండు కూడా ఉడకపెట్టుకోవాలి, ఉడకబెట్టుకొని రెడీగా పెట్టుకోవాలి పేస్ట్ అయితే. ఇక చూడండి, ఇదైతే నేను మా బాబుకి టిఫిన్ పెట్టొచ్చు అని చెప్పేసి తన క్యారేజీ ఉందండి, స్టీల్ది బాక్సుల క్యారేజీ అయితే ఉంది. దాంట్లోనైతే నేను లంచ్ పెడతానండి. ఇందులోని బాబుకి టిఫిన్ లేట్ అవుతుంది, టిఫిన్ పెట్టొచ్చు స్కూల్ కానీ నేను టిఫిన్ పెట్టొచ్చు అని చెప్పేసి నేను ఇది తీసుకున్నానండి. ఇది తీసుకుంటే మా బాబు ఏం చేశాడంటే, నాకు ఇందులోనే ఇంకా టిఫిన్ వద్దు, లంచే పెట్టాలి, లంచ్ బాక్స్ పెట్టేయాలి, నాకు టిఫిన్ అందులో వద్దు క్యారేజీలోని, నాకు టిఫిన్ లంచ్ ఇందులోనే పెట్టని చెప్పేసి లంచ్ ఇందులోనే కట్టించుకొని వెళ్ళిపోతున్నాడండి. తనకి చిన్న చిన్న కానాలు కదా అవి, చిన్న గంటలు 2 గంటలు ఎట్టేస్తేనే నిండిపోతుందండి. ఇంకా అందులోని మూడు కానాలుగా కొంచెం కొంచెం పెడితేనే దాంట్లోనే ఒక కానా ఒక బాక్స్ అయితే వదిలేసుకొని వస్తున్నాండి అన్నం తినకుండా. ఇంకా ఓకేనా, ఇక మా బాబు అయితే వెళ్ళిపోయాడండి. తనైతే ఇక నేను టిఫిన్ చేశాను. ఇక మధ్యాహ్నం లంచ్ టైం అయింది కదా, మళ్ళీ అన్నం మళ్ళీ సరిపోదు కదా మాకు. ఇక పొద్దుపూట కొంచెం తక్కువ కలుపుకుంటాం, అది కలిపి వండుతాం కదా అన్నం. ఇంకా అమ్మ బాబుకి ఇక సరిపోద్దండి లంచ్ బాక్సులు పెట్టుకోవడానికి. మళ్ళీ మధ్యాహ్నం కూడా నేను వండుతాను కదా, ఒక గిద్దెడు వండుతాను కదా. ఇంకా చూడండి, ఇంకా గిద్దెడైతే కడిగి పెట్టానండి రైస్ అయితే. ఇగో చూడండి, బెండకాయ కర్రీ అయితే కాలేదండి మా బాబు కోసం. ఇంకా అప్పుడు అడవుడు అడవుడు ఉందని చెప్పేసి గ్యాస్ అయితే ఆపేసాను. టమాటాలు ఇవన్నీ మగ్గిని ఇక దీన్ని పక్కకు పెట్టేసానండి. కారం వేయలేదు, కారం అని ఇక మసాలా పౌడర్ వేయలేదు. ఇక ఇప్పుడైతే చూడండి, ఇక రైస్ పెట్టాను, రైస్ అయితే ఉడుకుతుంది. ఇక ఇందులోనే మగ్గినాయి కదా, కొంచెం అంతా మళ్ళీ మంట గ్యాస్ వెలిగించేసి, ఇంకా గ్యాస్ వెలిగించేసి దాంట్లో కొంచెం తగినంత కారం వేసుకొని మసాలా పౌడర్ వేసుకొని ఒక 5 మినిట్స్ సిమ్లో పెట్టి మగ్గించేసి దించేస్తున్నానండి. కర్రీ అయితే చాలా బాగా కుదిరింది చూడండి కర్రీ అయితే.
చూడండి, తగినంత కారం అయితే వేసుకున్నాం. ఒక చెంచా ఉంది కదా, స్పూన్ ఉంది కదా, స్పూన్ వేసి కొంచెం అయితే వేసానండి. కారం భలే ఎర్రగా ఉందండి ఈసారి, కారం మాత్రం బాగుంది, కలర్ఫుల్గా ఉంది, మంచి రెడ్ కలర్లో అయితే ఉంది కారం. చెంచాన్నర అయితే వేసానండి, స్పూన్ వేసి కొంచెం అయితే వేసానండి. ఇంకా వేసి కలుపుకుంటున్నాను. చూడండి, అట్లా దగ్గరకు చేశానండి. దగ్గర చేస్తే బాగుంటుంది కర్రీ అయితే. కొంచెం పులుసు పులుసులా చేస్తే జిగురు జిగురుగా ఉన్నట్టు చప్ప చప్పగా కర్రీ టేస్ట్ ఉండదులేండి. అందుకోసం దగ్గరగా చేశాను, బాగుంది కర్రీ, బాగా కుదిరింది. నిన్న వంకాయ కర్రీ కూడా ఇలానే బాగా కుదిరిందండి. ఇక చూడండి, మసాలా పౌడర్ అయితే వేస్తానండి. నా దగ్గర చికెన్ మసాలా ఎప్పుడు అవైలబుల్గా ఉంటుంది కదా, ఇక చికెన్ మసాలా వేసుకుంటున్నాను. ఫైనల్గా మసాలా పౌడర్ వేసుకొని బాగా కలిపేసుకొని ఇంకా 2-3 నిమిషాలు అయితే సిమ్లో పెట్టి మగ్గిచ్చేసి ఆపేస్తానండి. కర్రీ మాత్రం చాలా బాగా కుదిరింది. బెండకాయ టమాటా కర్రీ, జిగురు అనేది అస్సలు లేదండి. ఇది ఎంత ఫ్రెష్గా ఉన్నా ఒక్కోసారి ఆయిల్ వేసుకొని మంచిగా సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలండి. వేయించుకుంటే దాంట్లో జిగురు అంతా పోద్ది. ఏగుతా ఏగుతూ ఉండంగా ఫస్ట్ కొంచెం జిగురు జిగురుగానే ఉంటుంది. ఇంకా ఏగుతా ఏగుతూ ఉండంగా ఇక జిగురు అనేది పోద్దండి. చూడండి, అసలు జిగురు అనేది లేదండి. కర్రీ మాత్రం బాగుంది. ఇంకా టమాటాలు అయితే ఒక 4 టమాటాలు అయితే వేసానండి. బాగుంది చూడండి, కర్రీ బాగా కుదిరింది కదా, కలర్ఫుల్గా ఉంది కదా. ఎలా ఉందో నాకు కామెంట్ అయితే చేయండి, ఓకేనా? మరి చూడండి, కర్రీ అయితే అయిపోవస్తుందండి. చూడండి ఎంత కలర్ఫుల్గా ఎంత బాగుందో కర్రీ అయితే, ఓకేనా? బాగుంది కర్రీ అయితే రెడీ అయిపోయింది. పక్కన రైస్ కూడా ఉడుకుతుందండి. ఇక ఈరోజు అయితే ఇక పులిహోర చేశాను కదా టిఫిన్కి. నేనైతే ఇక రేపు టిఫిన్కి వచ్చేసి నేను మినపప్పు అయితే నానేసానండి. ఇడ్లీ అని ఇడ్లీ రవ్వ నానబెట్టుకున్నాను ఇప్పుడే. ఇంకా ఇదైతే 2-3 డేస్ అయితే వస్తుందండి. కొంచెం ఎక్కువగానే నానబెట్టాను ఇడ్లీ కోసం. ఇంకా మినపప్పు అన్న రవ్వ ఇంకా 2-3 రోజులు అంత టెన్షన్ అనిపించదు, ఇడ్లీ అయితే వేసుకోవచ్చు. ఇంకా 2-3 రోజులు అంత టెన్షన్ లేకుండా ఇడ్లీ మనకు నచ్చినట్టు దోశ కానీ వేసుకోవచ్చు అండి. పిండి టిఫిన్కి అంత టెన్షన్ అయితే పడే పని ఏం లేదేగా. ఇంకా చూడండి, మా ఆయన గారు అయితే వచ్చారండి. లంచ్ టైం అయింది కదా, ఇక తనకైతే వేడి వేడిగా రైస్ అయితే పెట్టేసి కర్రీ కొంచెం వేసి అయితే ఇస్తున్నానండి. ఇక తను తినేసి వెళ్ళిపోయిన తర్వాత నేను కూడా తినేస్తానండి, ఓకేనా? ఈ వీడియో అయితే ఇంతటితో ఎండ్ చేస్తానండి. I hope మీరు మంచిగా లైక్ చేస్తారని నేనైతే ఆశిస్తున్నానండి, ఓకేనా? మరి ఇంక చూడండి, మా సార్ అయితే వచ్చారండి. మా సార్కి వచ్చేసి అన్నం అయితే పెట్టేస్తున్నానండి. వేడి వేడిగా పెట్టిస్తానండి. అదే కొంచెం మార్నింగ్ చేస్తాం కదా మా బాబుకు వండేటప్పుడు, అదే రైస్ ఎక్కువగా ఉంది అనుకున్నప్పుడు అయితే నేనైతే అన్నం వండనండి. ఇంకా కొంచెం సరిపోదు అనుకున్నప్పుడు అయితే కంపల్సరిగా రైస్ అయితే పెట్టేస్తాను. పెట్టేసి వేడి వేడిగా అన్నం వండేసి కూర వండేసి పెట్టేస్తానండి మధ్యాహ్నం. ఇక చూడండి, తనకైతే ఉప్పు ఎప్పుడు మార్నింగు ఈవినింగు ఎప్పుడు అన్నం పెట్టేసి తన కర్రీలోనైతే ఉప్పు వేస్తానండి. ఎందుకంటే కొంచెం మేము తక్కువగా తింటామండి ఉప్పు అయితే. మా సార్ కొంచెం మా ఆయనగారు ఎక్కువ తింటారు. ఇక అన్ని కూరలు అంత కూరలో ఎందుకు వేయటమే లేవు అంతగా ఉప్పు అని చెప్పేసి మేము వేయం, మేము కలుపుకొని మేము అలాగే చప్పగా తింటాం. మా ఆయన కొంచెం పైన వేస్తాను, కలిపేసుకొని ఆయన తినేస్తారు.
ఆయనకైతే ఇచ్చానండి రైస్ అయితే తినేస్తున్నారు. తినేసి స్కూల్కి అయితే వెళ్ళిపోతారు. ఇక చూడండి ఇడ్లీ రవ్వ అయితే నానబెట్టుకున్నాను. రేపు ఇడ్లీకి వచ్చేసి ఇదైతే 2-3 రోజులు వచ్చిందండి ఇడ్లీ బ్యాటర్ అయితే. ఇంకా అంతగా టెన్షన్ పడే పని ఏమి లేకుండా, టిఫిన్ కోసం ఎదుక్కునే పని లేకుండా ఈ 2-3 రోజులు గడిచిపోద్దండి. ఇంకొక రోజు ఉప్మా చేసుకున్నా లేకపోతే ఇంకేదైనా చేసుకున్నా మళ్ళీ ఇంకో రోజు నానబెట్టేస్తే మళ్ళీ ఒక 2-3 డేస్ అయితే వస్తుందండి. ఓకేనా? ఇక చూడండి నేను కూడా పెట్టేసుకొని తినేస్తున్నానండి. మా సార్ అయితే వెళ్ళిపోయారు తినేసి. ఇక నేను ఒక్కదాన్నే ఉన్నాను. ఇక నేను కూడా తినేస్తానండి, అన్నం అయితే తినేస్తాను. ఓకేనా? మీరు తిన్నారా ఫ్రెండ్స్? మీరు తింటే మీ కర్రీస్ ఏంటో మాకు కామెంట్ అయితే చేయండి. ఓకేనా? మరి మా కర్రీ వచ్చేసి బెండకాయ కర్రీ అండి. చూడండి నేనైతే మార్నింగ్ చేసిన అన్నం అయితే ఉందండి. ఇంకా అదైతే పెట్టేసుకుంటున్నాను. ఇక అది పెట్టుకొని నేను ఇక అది కొంచెం నైట్ చేసామండి, పల్లీలు పచ్చడి చేసాము. పల్లీలు, పచ్చిమిరపకాయలు, టమాటాలు ఈ మూడు ఏం చేసి పచ్చడిలా చేసామండి. చూడండి బాగుంది, టేస్ట్ అయితే బాగుందండి. మంచిగా టేస్ట్ మంట లేదు, నోటికి టేస్ట్గా కారంగా బాగుందండి పచ్చడి అయితే. ఇక అది కొంచెం వేసుకొని కొంచెం బెండకాయ కూర అయితే వేసుకొని తింటానండి నేనైతే. పచ్చడి అయితే పుల్ల పుల్లగా చాలా టేస్ట్గా ఉందండి పచ్చడి మాత్రం. చూడండి మార్నింగ్ చేసిన అన్నం ఉంది కదా, ఇక నేనైతే తినేస్తాను. మళ్ళీ ఇప్పుడు వండిన అన్నం కూడా కొంచెం ఉందండి. ఇక అదైతే నైట్కి ఇక ఎవరో ఒకరు తినేస్తాంలేండి, అది ఉంది. ఇక నేనైతే అన్నం వండితే నేను ఎక్కువ తక్కువగా ఒక మనిషికి కొంచెం ఎక్కువ ఉండేటట్టే వండేస్తానండి. అప్పటికప్పుడు గిన్నెలో ఇంకా ఓడించుకోకుండా ఓడకుండా ఇక మొత్తం అలా కాకుండా ఒక మనిషికి ఉండేటట్టే నేను వండుతానండి ఎప్పుడు అన్నమైన కూర అయినా. ఇక అన్నం ఉంది కదా, నాన్న అయితే బయటికి వెళ్ళారు, వస్తే తినేస్తారు. లేకపోతే ఇక నైట్ మేము ఎవరో ఒకరు అమ్మగాని నేను కానీ తినేస్తామండి నైట్ అయితే అన్నం. ఓకే, ఇక నేనైతే తినేస్తున్నానండి. మధ్య మార్నింగ్ చేసిన అన్నం అయితే భలే పొడి పొడిలాడుతుందండి. ఎందుకంటే పులిహోర కోసం చేసాం కదా, ఎసరు తగ్గించి పెట్టాము. అసలు పొడి పొడిలాడుతుంది. నాకు ఈ అన్నమే పెట్టుకొని తినాలనిపించిందండి. వేడి అన్నం కంటే ఈ అన్నం మార్నింగ్ చేసిన అన్నం పెట్టుకొని తినాలనిపించిందండి. భలే పొడి పొడిలాడుతుందండి రైస్ అయితే. ఇక పచ్చడిలో తింటుంటే భలే టేస్ట్ అనిపించిందండి ఆ పొడి పొడి ఆడే రైస్ అయితే. ఇక తింటున్నాను చూడండి. ఈ పచ్చడిలోనండి ఆనియన్స్ తగులుతున్నాయి కదా, కరకరలాడుతున్నాయండి. అసలు చాలా బాగుంది పచ్చడి అయితే బాగుంది. కరకరలాడుతున్నాయండి ఉల్లిపాయలు అయితే మంచిగా. నాకు అలా కరకరలాడితే చాలా ఇష్టం అండి పచ్చడిలోని. ఇక పచ్చడిలోని వేయించుతామండి, ఆనియన్స్ కూడా వేయించుతాం పచ్చిమిర్చితో పాటు. అవి పచ్చిమిరపకాయలు టమాటాలతో పాటు నూరకుండా ఇంకా ఆనియన్స్ పీసులు ఉంటాయి కదా ముక్కలు, ఆ ముక్కలు పక్కన గిన్నెలో తీసేసుకొని పచ్చడి నూరుకొని రోట్లో కానీ మిక్సీలో కానీ నూరుకున్న తర్వాత ఇవి ఉల్లిపాయ ముక్కలు ఉంటాయి కదా అవి కలుపుకుంటామండి. ఓకేనా? మరొక వీడియోలో కలుద్దామండి. నేనైతే తినేస్తున్నానండి. బాయ్.